KIBHO సంస్థలో నూతనంగా వచ్చిన మైనీడ్స్ గురించి, అందులో ఉన్న రిఫరల్ లింక్స్ గురించి ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. జాగ్రత్తగా వినండి. ఇక్కడ చూడండి, మనకి మైనీడ్స్లో మనకి మెయిన్గా రెండు రకాల లింక్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి My Needs account referral link and My Needs gift referral link. ఇలా రెండు రకాల లింక్స్ ఉంటాయి, ఓకేనా? ఇందులో My Needs account referral link తాలూకు యొక్క కూపను లైట్ ఎల్లో కలర్లో ఉంటుంది, ఓకేనా? My Needs account referral link తాలూకు యొక్క కూపను లైట్ ఎల్లో కలర్లో ఉంటుంది. అలాగే My Needs gift referral link తాలూకు యొక్క కూపను డార్క్ ఎల్లో కలర్లో ఉంటుంది, ఓకేనా? ఇక్కడ ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దండి. My Needs account referral link అనేది లైట్ ఎల్లో కలర్లో ఉంటుంది. My Needs gift referral link తాలూకు యొక్క కూపన్ అనేది డార్క్ ఎల్లో కలర్లో ఉంటుంది, ఓకేనా? ఇక్కడ మెయిన్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పటి వరకు KIBHO సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు ఎవ్వరూ కూడా, ఏ ఒక్క సభ్యుడు కూడా మీ స్పాన్సర్ దగ్గర నుంచి My Needs account referral link తాలూకు యొక్క రిఫరల్ లింక్ తీసుకోబాకండి, ఓకేనా? బాగా వినండి. ఆల్రెడీ KIBHO సంస్థలో సేవింగ్ account ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు కూడా మీ స్పాన్సర్ దగ్గర నుంచి My Needs account referral link తీసుకోవద్దండి. ఎందుకు అంటే ఒక్కసారి కనుక మీరు పొరపాటున ఈ My Needs account referral link కనుక మీరు తీసుకున్నారు, తీసుకొని కనుక మీరు యాక్టివేట్ చేసుకున్నారు అంటే మీరు ఆ పర్టికులర్ టీంలో నుంచి పక్కెళ్ళిపోతారు. మీరు మీ టీం అంతా పూర్తిగా పక్కెళ్ళిపోతారు, ఓకేనా? ఇది My Needs account referral link అనేది ఎవరికి వాళ్ళు అంటే మీకు మీరుగా, నాకు నేనుగా చేసుకునే, యాక్టివేట్ చేసుకునే ఆప్షన్ అనమాట, ఓకేనా? ఇది మనం ఎవరి దగ్గర కూడా ఎటువంటి దీనికోసము మనము ఎవరి దగ్గర కూడా అంటే మీ స్పాన్సర్ దగ్గర కానీ మీ అప్లైనర్ దగ్గర కానీ, ఓకేనా, ఎవరి దగ్గర కూడా మీరు దీనికోసము My Needs account referral link కోసము మీరు ఎటువంటి రిఫరల్ లింక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఎవరికి వాళ్ళు స్వతహాగా చేసుకునే లింక్ అనమాట. దీనికి మీరు చేయవలసిన పని ఏంటంటే మీ స్పాన్సర్కి 500 రూపాయలు పంపించి దీనికి సంబంధించిన లైట్ ఎల్లో కలర్ కూపన్ మీరు తీసుకోవాలి. దీనికి సంబంధించిన లైట్ ఎల్లో కలర్ కూపన్ మీరు తీసుకొని, ఓకేనా, మీ అకౌంట్లోకి లాగిన్ అయ్యి my coupons అనే ఆప్షన్లోకి వెళ్ళి అక్కడ కూపన్ ఉంటుంది, light yellow colour coupon, My Needs account referral లింకుకు సంబంధించిన లైట్ ఎల్లో కలర్ కూపన్ ఉంటుంది. ఆ కూపన్ని కాపీ చేసుకొని రెడీమ్ are top up అనే ఒక ఆప్షన్ ఉంటుంది మా my coupons పైన. దాన్ని క్లిక్ చేసి మీ KGIN number, Kibo global identity నెంబర్ని అక్కడ ఎంటర్ చేసి కూపన్ని పేస్ట్ చేసి సబ్మిట్ చేస్తే ఇది మీకు యాక్టివేట్ అయిపోతుంది. ఓకేనా? అంతేగాని దీనికోసము ఎవ్వరూ కూడా మీ స్పాన్సర్స్ దగ్గర నుంచి ఎటువంటి రిఫరల్ లింక్ని అడగబాకండి, ఎక్స్పెక్ట్ చేయబాకండి. ఓకేనా? వాళ్ళు ఇచ్చినా కానీ మీరు తీసుకోవద్దు. ఇది ఎవరికి వాళ్ళు ఓనుగా చేసుకోవాల్సింది. జస్ట్ కూపన్ని తెప్పించుకొని మీకు మీరు సొంతగా యాక్టివేట్ చేసుకోవాల్సిన ప్రాసెస్ ఇది. మీరు గనక పొరపాటున my needs account referral link తీసుకొని దాని ద్వారా గనక మీరు యాక్టివేట్ చేసుకున్నారు అంటే మీరు అప్పటి వరకు ఎవరి టీంలో అయితే ఉంటారో వారి టీంలో నుంచి మీరు పక్కకి వెళ్ళిపోతారు. మీరు మీ టీం సభ్యులందరూ పక్కకి వెళ్ళిపోతారు. ఓకేనా? ఈ తప్పు మాత్రం ఎవరు చేయకండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి my needs gift referral link. ఇది వచ్చేసి ఏంటంటే మన కింద టీం సభ్యులు ఇప్పుడు my నీడ్స్లో కూడా మనకి కిబో సంస్థ వాళ్ళు డాడీ మనకి గిఫ్ట్లు ప్రొవైడ్ చేస్తున్నారు కదా, ఆ గిఫ్ట్లు తాలూకు సంబంధించిన రెఫరల్ లింక్ అనమాట. ఇది మన స్పాన్సర్ దగ్గర నుంచి మనం తీసుకోవాలి. ఓకేనా? మన ఇది ఈ దీన్ని యాక్టివేట్ చేసుకోవడానికి మన స్పాన్సర్ మనకి ఈ my needs gift referral link మనకి పంపిస్తాడు. మనం దాన్ని క్లిక్ చేసి మన KGIN నెంబర్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మనం అతని కింద రిజిస్టర్ అయిపోతాము. సో మళ్ళీ ఈ కూపన్, ఈ గిఫ్ట్ రెఫరల్ లింక్ సంబంధించిన కూపన్ తెప్పించుకోవాలి. ఇది ఎల్లో కలర్లో ఉంటుంది, డార్క్ ఎల్లో కలర్లో. ఓకేనా? తెప్పించుకొని దాన్ని మళ్ళీ my కూపన్స్లోకి వెళ్ళి ఆ కూపన్ని కాపీ చేసుకొని రెడీమ్ అండ్ టాప్అప్లోకి వెళ్ళి కూపన్ని పేస్ట్ చేసి మీ KGIN నెంబర్ని అక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ కొడతారు. అప్పుడు మీకు my needs gift referral link అనేది యాక్టివేట్ అవుతుంది. ఓకేనా? అప్పుడు మీరు మీ కింద వాళ్ళకి ఈ my needs gift referral link అనేది పంపించవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎవరు కూడా మై నీడ్స్కి సంబంధించిన ఇది చాలా కాంప్లికేటెడ్ విషయం, అంటే చాలా కన్ఫ్యూజ్ అయ్యే విషయం అనమాట. ఓకేనా? ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. మై నీడ్స్లో మనకి రెండు రకాల రెఫరల్ లింక్స్ ఉంటాయి. My needs account referral link, my needs gift referral link. ఓకేనా? ఈ my needs account referral link అనేది దానికి సంబంధించిన కూపన్ అనేది లైట్ ఎల్లో కలర్లో ఉంటుంది. My needs gift referral లింక్కి సంబంధించిన కూపన్ అనేది డార్క్ ఎల్లో కలర్లో ఉంటుంది. ఓకేనా? So my needs account referral link అనేది ఎవరికి వాళ్ళు మీకు మీరుగా యాక్టివేట్ చేసుకోవాల్సిన ప్రాసెస్. ఓకేనా? దీనికోసము ఎవరి దగ్గర మీరు రెఫరల్ లింక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? జస్ట్ మీరు coupon, light yellow colour coupon తెప్పించేసుకొని me my కూపన్స్లోకి వెళ్ళి కాపీ చేసుకొని మై రెడీమ్లోకి వెళ్ళిపోయి అక్కడ పేస్ట్ చేసేసి మీ KGN number enter చేసేసి సబ్మిట్ కొట్టేస్తే చాలు, మీకు my needs account referral link అనేది యాక్టివేట్ అవుతుంది. దీని తర్వాత my needs gift referral link అనేది మీరు మీ స్పాన్సర్ దగ్గర నుంచి పొందాలి. పొంది దాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. అలా యాక్టివేట్ చేసుకోవటం వల్ల, అలాగే మీ టీంని కూడా అట్లాగే గైడ్ చేయటం వల్ల మీరు గిఫ్ట్లకి క్వాలిఫై అవుతారు. ఓకేనా? ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, అటువంటప్పుడు ఇక్కడ ఎందుకు my needs account referral link ఎందుకు పెట్టారు అన్న డౌట్ మీకు రావచ్చు. ఎందుకు పెట్టారు అంటే, రేపొద్దున మనకి సేవింగ్ account పూర్తిగా ఫుల్ఫిల్ అయిపోయిన, అంటే పూర్తిగా క్లోజ్ అయిపోయిన తర్వాత, ఆ తర్వాత కొత్తగా KIBHO సంస్థలో రావాలనుకునే వాళ్ళకి ఒక దారి ఉండాలి కదా, ఏదో ఒక దారి ఉండాలి. అప్పుడు మనము ఈ కొత్త సభ్యులకి my needs account referral link ద్వారా వాళ్ళని మీ టీంలో మీరు జాయిన్ చేసుకోవచ్చు. అలా వచ్చిన వాళ్ళకు కూడా కంపెనీ వాళ్ళు ఒక జెంట్స్కి అయితే ఒక 7 కాయిన్స్, లేడీస్కి అయితే ఒక 9 కాయిన్స్ ప్రొవైడ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. దయచేసి ఎవరూ పొరపాటు చేయొద్దండి. వన్స్ మీరు తప్పు చేశారు అంటే గనక మీరు భారీ మూల్యం చెల్లించుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేసి మీ మీ టీమ్స్లో కూడా దీన్ని అప్డేట్ చేసేసి మీ వాళ్ళందరికీ తెలియజేయవలసిందిగా నేను కోరుచున్నాను. Thank you.